చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ అయితే అన్నం అయితే వేస్తుంది మా డాడీకి. నిన్న అయితే రైస్ అయితే మిగిలిపోయింది. ఆ రైస్ అయితే మా డాడీకి అయితే వేసి అయితే ఇస్తుంది. మీది ఏ విలేజో, మీ విలేజ్లో వర్షం పడుతుందో లేదో చెప్పండి ఫ్రెండ్స్. మా విలేజ్లో అయితే వర్షం పడుతుంది. మాది శ్రీకాకుళం. మామిడి పండు రైస్ అయితే ఇస్తుంది. ఉప్పు. చూడండి ఫ్రెండ్స్, ఇది ఒట్టికెళ్ళి అయితే మా నాన్నకైతే ఇస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, మా నాన్నకైతే రైస్ అయితే తెచ్చి అయితే ఇచ్చింది.
ప్లేట్ ఎవరైనా ప్లేట్ తెచ్చుకోండి.
చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ అయితే మామిడి పండు అయితే కోస్తుంది.
మంచిదాన్ని తీయాలి కానీ.
ఇప్పుడైతే రైస్. ఇదిగోండి, మా అమ్మ అయితే మామిడి పండు అయితే మా నాన్నకైతే ఇచ్చింది. చూడండి, అన్నంలో వేసింది, నవ్వుతుంది మళ్ళీ.
ఉప్పేసావా?
చూడండి, మామిడి పండు అయితే కోస్తుంది.
గింజన్నం హెల్త్కి మంచిదండి. మీరు ఎంతమంది తింటారో కామెంట్ చేయండి. మా ఆయన ఎప్పుడు తినరు.
మేము ఎప్పుడు తినాం ఫ్రెండ్స్, కాకపోతే ఈరోజు టిఫిన్ ఏది చేయలేదు.
ఈరోజు అయితే టిఫిన్ చేయలేదు.
మా అమ్మకి బద్ధకంగా ఉందంట కొంచెం.
బయట అయితే వర్షం పడుతుంది అంతే. ఈ రోజు అయితే గింజన్నం ట్రై చేస్తున్నాం.
మేమైతే ఇప్పుడైతే చికెన్కి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఓకే, చికెన్కి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. బయట వర్షం పడుతుంది.
పద. సంతు అయితే చికెన్కి అయితే వెళ్తుందండి. బయట అయితే వర్షం అయితే పడుతుంది.
గాయస్, బయట అయితే మేమైతే మార్కెట్లోకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, మా డాడీ అయితే డ్రైవింగ్ చేస్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి మా నాన్న నేనైతే వెళ్తున్నాం మార్కెట్. అదే శ్రీకాకుళం మార్కెట్. చుట్టూ తిరిగి వెళ్ళాలి, బండి కదా మాది. ఇదిగోండి ఫ్రెండ్స్, మార్కెట్లోకి అయితే వెళ్తున్నాం. ఇదే మార్కెట్.
కూర అయితే కొనేసాం, మా ఇంటికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇదైతే చికెన్ అయితే బిర్యానీలోకి.
బిర్యానీ ఏంటంటే మామూలు నార్మల్గా వేసుకోవడానికి అంతే.
అదిగోండి అక్కడ మా అమ్మ అయితే కడుగుతుంది. ఇది తెచ్చుమా. ఇదైతే కూర,
ఎవరికైనా అందులో వేసి ఆ మెత్తటి మొక్క
ఇది గ్రేవీకి, ఇది బిర్యానీలోకి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఉప్పు, కారం, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లిపాయలు పేస్ట్, ధనియాల గుండ, చికెన్ మసాలా అన్నీ అయితే వేసి అయితే కలుపుతున్నారు కూర. ఇదంతా వేసి కలిపి కుక్కర్లో పెడతారు. ఒకసారి ఇలా కూడా మీరు ట్రై చేయండి, ఒకవేళ ట్రై చేయలేనట్లయితే. ఇక్కడ చికెన్లోకి, అదే చికెన్లోకి కాదు బిర్యానీలోకి కూడా అయితే రెడీ చేస్తారు కూర. మా అమ్మ అయితే ఉల్లిపాయలు కోస్తుంది. కరివేపాకు వేసుకోవాలి,
కొత్తిమీర.
పచ్చిమిరపకాయలు వేసుకోవాలి, పుదీనా అయితే వేసుకోవాలి, మెంతు కస్తూరి మెంతి అయితే వేసుకోవాలి, పుదీనా కాదు. పసుపు అయితే వేయాలి. చెప్పాను కదా ఫ్రెండ్స్, ఐటమ్స్ అన్నీ అయితే. ఇప్పుడైతే ఆయిల్ అయితే వేసుకోవాలి. కూరకి ఎక్కువ ఆయిలే ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అయితే ఇలా పైకి తేలాలన్నమాట. చూసారు కదా, ఆయిల్ మొత్తం ఇలా కనిపించాలి. ఇలాగైతేనే మనకు కూర అనేది బాగుంటుంది. చూడండి, మా నాన్న అయితే కుక్కర్ అయితే తీసాడు. కుక్కర్లో అయితే ఎడతాం ఇప్పుడు ఇది మొత్తం కలిపింది మొత్తం.
అబ్బా.
అంతా మిక్సింగ్ చేసుకొని
ముట్టిదే తినేయాలనిపిస్తుందా ముక్కలు చూసి?
ఉప్పు వేస్తా బాబా.
ఏమో తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా.
ఉప్పు వేసామో లేదో అర్థం కావట్లేదంట. మా అమ్మ పచ్చిది నాకు చూస్తుంది, ఉప్పు వేసామో లేదో, ఊరకే వాసన వస్తుందంట. అమ్మా చికెన్ పచ్చడి మా స్టైల్లో చేయండి.
చికెన్ పచ్చడి.
కొంచెం వాటర్ వేసి ఉప్పు వేస్తావా?
ఆదికి ముందు ఎవరు వాటర్ వేయరు.
ఇది విజువల్ వస్తాయి కదా.
ముందు పొయ్యి మీద పెట్టి కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు వేస్తారు వాటర్.
రెండు విజిల్ కడతావమ్మా ఫస్ట్. చూడండి, మొత్తం అయితే ఇలాగైతే వేసుకోవాలి. బిర్యానీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇదిగోండి చికెన్ కర్రీ. ఇది నీటి చూపించమా.
అమ్మా, నేను బయట
అదిగోండి ఫ్రెండ్స్, చికెన్ కర్రీ అది, బిర్యానీ ఇది.
పనికి వెళ్తున్నట్టు నటించకు.
ఇప్పుడు భోజనాలు చేసి
ఇప్పుడు భోజనాలు చేసి మళ్ళీ వీడియోస్ అయితే తీస్తాము.
సాయంత్రం వీడియో తీయాలి.
ఇదిగోండి, బిర్యానీ మూత అయితే ఓపెన్ చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఎలా వచ్చిందో చూపిస్తాను. ఇదిగోండి, బిర్యానీ మూత అయితే తీస్తాము. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చిందో.
మా ఇంట్లో బిర్యానీ ఎప్పుడు మా అమ్మగారే చేస్తారు.
మా ఇంట్లో బిర్యానీ ఎప్పుడు మా నాన్నగారే చేస్తారు.
మా అమ్మగారు చేసిందంటే బిర్యానీ అసలు.
మా అమ్మగారు చేశారంటే బిర్యానీ కాదు అది అసలు.
పులిహార.
బిర్యానీ అంటే ఇలా ఉండాలి ఫ్రెండ్స్, చూడండి. బిర్యానీ అయితే వడ్డిస్తుంది.
జర్నలిజం నుండి ప్రారంభించావు, ఇప్పుడు సేల్స్ ఉమెన్. 3 నెలల్లో ఇది మూడవ పని.
మా అన్నయ్య, మా నాన్న తింటున్నారు.
నీ గురించి నిజం తెలిస్తే నిన్ను ఈ జాబ్ నుండి తీసే.